உயிர் பான் ஜஸ்டிஸ் மறுபக்க தரப்புல மறுபக்க தரப்புல வந்துலாம் அவர் பர்னி நிவேந்தி டிராஃபிக் ஆகின்னானே ஏவாகி நம்ம வந்துறோம் நான் ஏவாகி போய் 10 டேஸ்ல விஷயம் எல்லாம் ஆகிடலாம் ஆகிட நிச்சயமா 5 மாசம் சார் 5 மாசம் சார் சம்மதிக்க மாட்டேங்கிற டாப் உயிர் பான் ஜஸ்டிஸ் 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 ஏவேலே ஏவேலே

रुपिए राजागुर राजा रुपिए राजा वॾे राजा रुपिए राजा व ఏదైతే గత రెండు రోజుల క్రితం అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవేలి మండలం వెలవెలి వెలవలపల్లి గ్రామానికి చెందిన ధోనిపాటి మహేష్ అనే వ్యక్తి పైన దళిత యువకుడి పైన కొంతమంది రవిడీ సీటర్లు కొంతమంది రవిడీ సీటర్లతో రాజకీయ ప్రముఖుల అనుచరులు ఏదైతే ఊరూరు తిప్పి ఏదైతే ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నందుకు ప్రశ్నించిన సందర్భంలో ఊరూరు తిప్పి మరి విపరీతంగా విస్తారాజ్యంగా మరి దాడి చేశారు ఆ దాడిని అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాలు దళితులకు రక్షణ లేదు మహిళలకు రక్షణ లేదు చిన్నారులకు రక్షణ లేదని చెప్పడానికి ఈ సంఘటన నిదర్శనం అని చెప్పేసి అందరగా మీడియా ముఖ్యంగా తెలియపరుచున్నాను ఎందుకంటే ఈ రాయలసీమ ఫ్యాక్సిజాన్ని రాయలసీమ సంస్కృతిని అంబేద్కర్ కోనసీమ జిల్లాకు తీసుకొచ్చి మరి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళని ఊరూరు తిప్పి విచక్షణ రహితంగా కొట్టారు మరి కొట్టినటువంటి ముద్దాయిలు ఏదైతే ఉన్నారో అందులో ప్రథమ ముద్దాయి విజయ్ అనే వ్యక్తి సీటరు ఆ రవిడీ సీత రిసర్లు అనేక చోట్లకు తీసుకెళ్లి మరి పేరూరు వైజాసంలోను అదేవిధంగా అలవరం మండలం గోపాయలంతా నదీ తీర ప్రాంతానికి తీసుకెళ్లి ఒక ఒక చోట నిలబెట్టి కాళ్ళను పట్టుకుని బ్రతిమాలన గాని మరి వారు కనికరించకుంటే ఈయన దాడులతో దాడిని కొట్టారు అసలు ఇంత కొట్టడానికి కారణం ఎవరు దాని వెనకాల ఎవరు ఉన్నారు ఈ సంఘటనకి ఎవరు ప్రోత్సహించారనేది వెలిగి తీయాలి ఈవేళ డిఎస్పీ గారు మీటింగ్ పెట్టి ముద్దాయిలు ముగ్గురిని అరెస్ట్ చేసాం ఓ ముగ్గురు పారిపోయారని చెప్తున్నారు మరి ఈ ముగ్గురే కాకుండా అసలైన బోసుల్ని మీరు తూతూ మంత్రంగా కొంతమందిని అరెస్ట్ చేశారు కానీ అసలైన బోసుల్ని అరెస్ట్ చేయట్లేదు అల్లవరం మండలం గతంలో మా ఎస్సీల మధ్యన చిన్ని చిన్ని గొడవలకి పరస్పర గోడవలకి దాడి చేసుకున్నప్పుడు దాన్ని పెద్దదిగా భూతబ్బం చూపించి ఎనిమిది మంది యువకులని మీరు పోలీస్ స్టేషన్ లో పెట్టి విచక్షణ రహితంగా కొట్టి బూటికాలతో కొట్టిన పోలీస్ ఆఫీసర్లు మరి ఊళ్ళో తిప్పి దళితులను కొట్టినటువంటి అగ్రవర్ణాల వారిని మీరు ఎందుకు కొట్టలేదని చెప్పేసి సందర్భంగా మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాము ఖచ్చితంగా దీనికి ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా బాధ్యత వహించి చెప్పాలి మీకు ఏదైనా ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి రాజకీయ ఒత్తులు ఉంటే బయట పెట్టండి ఒత్తులు లేకపోతే కనుక రాయలసీమ ప్రేక్ష నిజాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తులు వెనకాల ఎవరు నేను బయటకు తీయాలి తీసే వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దళితుల తరపున ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ ఈ నిరసన తెలియజేశాం ఇప్పుడు మా ఉండరు బాధ్య మాట గత రెండు రోజుల క్రితం మన ఈ జిల్లాలో అనే మండ చెందినటువంటి ఓను పార్టీ మహేష్ పైన కొంతమంది వ్యక్తులు తీవ్రంగా కొట్టి ఊరు ఊర తిప్పి తీవ్రం కొట్టడం జరిగింది ఆ దోడుపడి మహేష్ ని మేము రాత్రి వెళ్ళి పరామర్శించడం జరిగింది అసలు ఏం జరిగింది అని చెప్పి దోడుపటి మహేష్ అడిగినప్పుడు అన్న మా మేము ఉద్యోగులు ఇప్పిస్తామంటే వెళ్ళి వేరే వాళ్ళ ద్వారా డబ్బులు ఇప్పించడం జరిగింది ఆ డబ్బుల కోసం మేము అడుగుతూ ఉంటే ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్పి మమ్మల్ని నన్ను తీసి రమ్మని చెప్పి తీసుకుని వెళ్ళి పలు చోట్ల సినిమాలో ఏదైతే ఏ విధంగా అయితే చూపిస్తారో ఆ విధంగా పలు ఊర్లు తీసుకొని మమ్మల్ని కొట్టడం జరిగిందన్నా మరి అన్న తర్వాత నెక్స్ట్ కొంతమంది అనుచరులు వచ్చి మమ్మల్ని భయపెట్టి రాయల్ కాలేజీకి సంబంధం లేదు ఆ తర్వాత ఎవరికి సంబంధం లేదు చెప్పించడం జరుగుతుందన్న మా మీరు తీవ్ర ఒత్తిళ్లు వస్తున్నాయన్నా మీరు మాకు రక్షణగా ఉండాలన్నా అని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు ఒకటే హామీ ఇచ్చాం మీరు ఏదైతే జరిగింది సంఘటన ఆ సంఘటన మీద కట్టుబడి ఉండండి ఏమైనా మేము మీకు అందదండలుగా మేము ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది ఆ దోనుపడి మహేష్ అనే వ్యక్తి వాళ్ళ భార్య కూడా చెప్పే విషయం ఏంటండి చాలా మంది వస్తున్నారు మీకు డబ్బులు ఇస్తాము అది ఇస్తాము కేసు గిత్తడు రావండి అని చెప్పేసి బలవంతంగా భయపెట్టి చేస్తా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు కానీ అవన్నీ తిరిగిస్తున్న మేము తిప్పు పడుతున్నాం తక్షణం ఎవరైతే ఉన్నారో డిఎస్పీ గారు చెప్పారు ముగ్గురు ఆరుగురు కాదు దాదాపుగా అతను చెప్పడం పద్దెనిమిది మంది ఉన్నారు తను అసలు పారిపోదామన్నా కూడా కథలు ఇవ్వకుండా చుట్టుముట్టేశారు వాళ్ళందరినీ కూడా తక్షణం వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అమలు చేయాలని కోరుతా ఉన్నాం దయచేసి సీఎం గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకురావద్దు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేరు పెట్టుకున్నాం ఈ జిల్లాకి కాబట్టి అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారానే ముందుకి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ ముద్దాయిలు వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయకపోతే దీని మీద తీవ్రంగా మన నిరసనలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాం థ్యాంక్ యూ